అందరికీ నమస్కారం. నా పేరు షేక్ ఇమ్రాన్ బాషా, వైఎస్ఆర్ పార్టీ నాయకుడిని. నిన్నటి రోజు YSR Congress Party Tirupati నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ గారు ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక నిరసన తెలియజేశారు. దాన్ని కొంచెం వినూత్నంగా ఆలోచించి ఒక వీధి నాటకం ద్వారా ప్రస్తుత పరిస్థితుల్ని ప్రజలకు సులువుగా తెలియజేసే ఒక వినూత్న ప్రయత్నం చేశారు. కూటమి నాయకులారా, ఎందుకు మీకు ఇంత గుబులు పుట్టింది? ఏ ఒక వీధి నాటకము ప్రజాస్వామ్య పద్ధతిలో ఇప్పుడు జరుగుతున్న అన్యాయం మీద ప్రశ్నిస్తే గొంతును నొక్కే ప్రయత్నం మీరు చేస్తున్నారు. మీకెందుకు ఇంత గుబులు పుట్టింది? మీ తాటాకు చెప్పుళ్ళకి ఇక్కడ ఎవ్వరూ భయపడరు. అసలు విషయానికి వస్తే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ మేనిఫెస్టోలో విద్యుత్ ఛార్జీలు పెంపమని చెప్పి మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఎలక్షన్ల ముందు ప్రతి పెద్ద సభల్లోనూ చంద్రబాబు నాయుడు గారు అయితే మీకు విద్యుత్ భారం తగ్గిస్తాము, పెరిగిన విద్యుత్ ధరలు అస్సలు పెంచమని చెప్పి పెద్ద పెద్ద సభల్లో చెప్పింది మీ చంద్రబాబు నాయుడు గారు కాదా? యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు అయితే స్మార్ట్ మీటర్లని ధ్వంసం చేయండి అని పిలుపునిచ్చారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లపై మీ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర కోర్టులో కేసు వేసి దాన్ని నిలిపే ప్రయత్నం చేశారు. సెకీ ఒప్పందాన్ని తప్పుపట్టారు. ఈ రోజు మీరు చేస్తున్న పని ఏంది? ఈ 9 నెలల్లో మీరు ప్రజల మీద ఎంత భారం వేశారు? 9 నెలలలో అక్షరాల 15,250 కోట్ల భారాన్ని ప్రజలపై వేశారు. ఏంది దీన్ని ప్రశ్నించకూడదా? ఒక వ్యవస్థలో ప్రతిపక్ష పార్టీగా పాలక పక్షం, అధికార పక్షం చేస్తున్న తప్పులను సరిదిద్దుకోమని ఒక వీధి నాటకం ద్వారా ప్రజాస్వామ్య పద్ధతిలో తెలియజేస్తే మీకెందుకు అంత గుబులు పుట్టుకునింది? మీరు పెట్టిన ప్రెస్ మీట్లలో ఏ ఒక్కరైనా ఈ విషయాలు మాట్లాడుతున్నారా? పనికిరాని ఆరోపణలు తప్ప. గడిచిన 9 నెలల్లో ఒక కొత్త పద్ధతిని తీసుకొచ్చారు. FFPCA అని చెప్పి వినియోగదారుల నడ్డి విరిచే కార్యక్రమం చేస్తున్నారు. FFPCA డైరెక్ట్గా ఓ 10% అధిక భారం పడుతోంది. ఆల్రెడీ బేస్ టారిఫ్ పైన 1 రూపాయి 10 పైసలు విద్యుత్ భారాన్ని పెంచారు. మీరు ఎలక్షన్ ప్రామిస్గా విద్యుత్ భారం పెంచము, ఆల్రెడీ పెరిగిన విద్యుత్ ధరలను తగ్గిస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చారు. మీరు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ మీరు సక్రమంగా నిర్వర్తించకపోగా విద్యుత్ ఛార్జీల భారం ప్రజల మీద వేస్తున్నారని చెప్పి ఒక వీధి నాటకం ప్రదర్శిస్తే మీకెందుకు ఇంత గుబులు పుట్టుకుంది? ఎందుకు ఇంత భయపడుతున్నారు? భయపడితే లబో దిబో అని పరిగెత్తుకుంటా వచ్చి ప్రెస్ మీట్లో, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఏంది డ్రామాలకు మేము పరిమితమా? అయ్యా, మీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అసెంబ్లీ సాక్షిగా మీ మినిస్టర్లు చీఫ్ మినిస్టర్ల కన్నా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఏ డ్రామా వేయలేదే. ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక వీధి నాటకం ప్రదర్శించాము. అయ్యా, మీరు చెప్పింది ఒకటి, మీరు చేస్తుంది ఒకటి. దయచేసి ఇప్పటికైనా ప్రజల అవసరాలు గ్రహించండి, మీ ఎలక్షన్ ప్రామిసుల్ని ప్రూవ్ చేసుకోండి, అమలు చేయండి అని చెప్పి ఒక నాటకం ప్రదర్శిస్తే మీరు ఇంత భయపడుతున్నారా ఏంది? ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల గొంతుకై ప్రతిపక్ష పార్టీ హోదాలో ఒక కాన్స్టిట్యుయెన్సీ సమన్వయకర్తగా వీధి నాటకము, ప్రజల్ని అవేర్నెస్ పెంచే కార్యక్రమం చేస్తుంటే అక్రమ కేసులు పెట్టిస్తారు అని బెదిరిస్తున్నారా? మీ బెదిరింపులకు భయపడేవాడు ఇక్కడ ఎవ్వరూ లేరు. YSR Congress Party కార్యకర్తలు ఏ ఒక్కరు మీ బెదిరింపులకు భయపడరు. ప్రతిపక్ష పార్టీగా ప్రజా గొంతుకై మా వాణిని నిత్యం మేము వినిపిస్తూనే ఉంటాము. మీ తాటాకు చెప్పలకు భయపడే నాయకుడు కాదు మా భూమన అభినయ్. ఆయన ఒళ్ళంతా గుండె. భూమన అభినయ్ గారు ఎలక్షన్లైన 2 నెలల్లోనే ప్రజల్లోకి వచ్చారు. ప్రజల్లోకి వచ్చి ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల వాణిని, ప్రజల అవసరాలను గ్రహించి ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంటే తట్టుకోలేక ఓరలేక ఆరోపణలు విధిస్తున్నారు. ఇంకా మీరు ఎత్తుకుంటే ఇంకా అయితే టీడీఆర్ స్కామ్ల గురించి మాట్లాడుతున్నారు. ఎలా జరిగిందో మీ టీడీఆర్ స్పెషల్ డ్రైవ్ మేము చూసాము, వార్తల్లో చూసాము, ప్రత్యక్షంగానూ చూసాము. గందరగోళ పరిస్థితులు నెలకొల్పారు అక్కడ. ఈ ఫలానా ఏరియాలో అయితే అసలు ఈ ఖాదీ కాలనీకి అయితే టీడీఆర్ బాండే వర్తించదని చెప్తారు. ఎస్, చేయండి మీరు, మీ వల్ల అయితే టీడీఆర్ బాధితులందరికీ టీడీఆర్లు ఇప్పించండి. ఇప్పుడు నువ్వు డిప్యూటీ మేయర్గా ఉండారు కదయ్యా, మీరు మీ అధికారాన్ని అంతా వినియోగించి వాళ్ళందరికీ న్యాయం చేయండి. అది చేత కాకుండా ఆరోపణలకు మాత్రమే పరిమితం అవుతున్నారు. ఎస్, అభినయ్ గారు, భూమన అభినయ్ గారు డిప్యూటీ మేయర్ అయి ఉంటే ఈ టీడీఆర్ అంశం ఈ పార్టీకి ఎప్పటికో సొల్యూషన్ చూపించి అందరి టీడీఆర్ ఎవరెవరికైతే న్యాయబద్ధంగా రావాలో వాళ్ళందరికీ ఈ పార్టీకే టీడీఆర్ బాండ్లు అందజేసి ఉంటారు. ఇప్పుడు మీరు ఉన్నారు కదా డిప్యూటీ మేయర్గా, ఏం చేస్తున్నారు? స్టడీ చేయండి, వాళ్ళందరి సమస్యలు పరిష్కరించండి. మరొక్కసారి ఈ ఆరోపణలు మానుకొని మీరు 9-10 నెలలుగా అధికారంలో ఉన్నారు. మీరు చేసే ప్రతి ఆరోపణకి మా నుండి ఒకే ఒక సవాల్, దాని మీద ఎంక్వైరీ చేయండి. నిజానిజాలు ప్రజలకు కూడా తెలుస్తాయి. మీ ఉత్త ఆరోపణలనే తెలుస్తాయని భయంతో మీరు కేవలం ఆరోపణలకే పరిమితం అవుతున్నారు. ఒక ఎంక్వైరీ వేయండి. మీరు చేసే ప్రతి ఆరోపణకు మా నుండి వచ్చే ఒకే ఒక సమాధానం, మీరు ఎంక్వైరీ వేయండి, నిజానిజాలు ప్రజలకు తెలుస్తాయి.
మీరు కేవలం ఆరోపణలు చేస్తున్నారా, నిజాలు ప్రజలకు తెలుస్తాయనేసి కేవలం మాటలకే పరిమితం అవుతున్నారా? ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. మేము ప్రజావాణి వినిపిస్తాము. మేము మీ తాటాకు చెప్పుళ్లకు భయపడము. ప్రజల అవసరాలు రానున్న రోజుల్లో ఇంకా ఉధృతంగా ఉద్యమాలు చేయడానికి మేము ఏమాత్రం భయపడము. మా నాయకుడు భూమన అభినయ్ గారి నాయకత్వంలో, జిల్లా అధ్యక్షులు శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారి సారథ్యంలో ఇంకా పెద్ద స్థాయిలో ఉద్యమాలు నిర్పిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.